హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి ఓట్స్ అండి. ఇదో ఇలా చూడండి ఓట్స్. ఇవి వచ్చేసి మసాలా ఓట్స్ కాదండి, మామూలు ఓట్స్. ఇది మనము డైట్లో ఉన్నప్పటికీ చాలా ఉపయోగపడుతుందండి. మనం డైట్ చేయాలి అనుకున్నప్పుడు ఇది రెండు రోజులకు ఒకసారి ఒక కప్పు తీసుకుంటే అయినా మనకి డైట్లో ఉన్నా కూడా ఏ ఆరోగ్యం ప్రాబ్లం లేకున్నట్లు ఉంటుందండి. ఓట్స్ వచ్చేసి పీచు పదార్థం కదా ఇది, అందుకోసము మనకి హెల్త్కి చాలా ఉపయోగపడుతుందండి. మన ఒంటికి సరిపడే ఆరోగ్యానికి ఇది ఇస్తుందండి పీచు పదార్థము. అందుకోసము ఈ ఓట్స్ ఎలా తయారు చేయాలనేసి మీకు ఒకసారి చూపిద్దాం. నేను ఎలా చేసుకుంటానండి ఇంట్లో, అలాగే మీకు కూడా ఒకసారి ఇలా చూపిద్దామని చెప్పేసి మీ ముందుకు తెచ్చాయండి. వచ్చిన వాళ్ళు ఉంటారు, ఒకవేళ రాని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతో మీ ముందుకు తెచ్చాండి. ఇలా ఒక కప్పు ఓట్స్ తీసుకున్నా అండి. నేను ఒక కప్పు ఓట్స్ తీసుకున్నా. సింపుల్ అండి, ఇదేం ఎక్కువ ఏది అవసరం ఉండదు. స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నా. ఇది స్టీల్ కదండి, తొందరగానే వేడవుతుంది. కొంచెం స్లో మంట మీద పెట్టుకొని ఇవన్నీ వేయించుకుందామండి. ఫస్ట్ మనము ఓట్స్ అనేది వేయించుకోవాలండి. కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి తినడం వల్ల దీని నుంచి మనము రోజుకి నైట్ పూట డిన్నర్ లేకోకున్నట్లు ఇవి ఒక సాయంత్రం ఒక కప్పు ఇలా చేసుకొని తిన్నామంటే మళ్ళీ పొద్దున వరకు ఆకలి అనిపించదండి. డైట్లో ఇవి చాలా ఉపయోగపడుతుంది. మనం డైట్ ఉన్నామనే ఫీలింగ్ కూడా ఉండదు ఇలా తీసుకోవడం వల్ల. అందుకోసము ఇలా మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నా అండి. ఇవి కొంచెం రెడ్ కావాలండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంత మాత్రం రెడ్ కలర్ అయితే బాగుంటుంది. ఇలా రెడ్ అవుతూ ఉన్నాయి చూడండి, మరి ఎక్కువ కాకూడదు. కొంచెం రెడ్ అయితే ఇవి మనము పాలల్లో ఉడకపెట్టినప్పుడు ఎక్కువ నున్నగా కాకున్నట్ల ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తాయండి ఓట్స్ వచ్చేసి. ఇలాగా రెడీ చేసేసుకుంటే బాగుంటుంది మనము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా తీసి పెట్టేస్తాను. ఇలా రెడ్ కలర్ వచ్చినాయి చూడండి కొంచెం ఇలా. ఇప్పుడు వచ్చేసి మనము ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకున్నా అండి. ఇలా చూడండి, ఇప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటేనే మనకి ఓట్స్ బాగుంటాయండి. ఇలాగా ఇది పక్కన పెట్టేసుకుందాము. ఒక కప్పుకి మనము ఒక కప్పు ఓట్స్కి నాలుగు కప్పులు వాటర్ తీసుకోవాలండి. ఇలా ఒకటి నేను వచ్చేసి నాలుగు కప్పులు తీసుకుంటా అండి. మనం మూడు కప్పులు అయినా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం జారుగా చేస్తాను, అందుకోసం నాలుగు కప్పులు తీసుకుంటున్నా. మనం గట్టిగా తినాలనుకుంటే గిన రెండు కప్పులు సరిపోతుందండి. ఇలా జారుగా తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే మనము డైట్లో ఉన్నప్పుడు ఎక్కువ నీళ్ళతోనే తీసుకుంటేనే మన సరిపోతుంది. మన ఒంట్లో ఉండే నీరంతా కూడా కొట్టేస్తుంది. అందుకోసం ఎక్కువ నీళ్ళు పదార్థాలు ఎక్కువ వాడాలండి. ఇలా చూడండి, ఒక కప్పు పాలండి. మిల్క్ కూడా గట్టి పాలేం కాదు, కొంచెం ఇదే మనం డైట్లో ఉన్నప్పుడు గట్టి పాలు కూడా తీసుకోకూడదండి. ఒక కప్పు పాలు, మూడు కప్పులు వాటర్, ఒక కప్పు ఓట్స్కి ఇవి మరగనిచ్చేస్తామండి.
మనం ఇలా తీసుకోవడం వల్ల మన హెల్త్కి సరిపడే ప్రోటీన్ మనకు వస్తుంది. తర్వాత డైట్లో ఉన్నామన్న ఫీలింగ్ కూడా మనకి రాదు. అందుకోసం ఇలా చేస్తానండి. అది మీ ముందుకు తెస్తూ ఉన్నా, ఒకసారి తెస్తామని. పాలు ఉడకనిచ్చేసాం. ఫస్ట్ పాలు ఉడకాలి, పాలు ఉడకనిద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, పాలు ఉడికిపోయాయి. ఇలా చూడండి, పొంగొచ్చేలాగా ఉడికాయి. మనకి ఇంత ఉడికితే అయిపోయానండి, మనకేం ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఓట్స్ వేసేద్దాము. ఇలా ఓట్స్ వేసేసి కలిపేద్దామండి. కొంచెం కలిపితేనే అవన్నీ ఉడుకుతాయి, లేదంటే ఉంటలు కడతాయి ఓట్స్. అందుకోసం ఇలా కలుపుదాము. ఇప్పుడు మనం వేయించడం వల్ల ఇవి ముద్ద కాకుండా పీసులు పీసుల్లాగా ఉంటాయండి. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇది మనము కొంచెం ఉడకనిస్తామండి, ఉడికితేనే చాలా బాగుంటుంది మనకి. అందుకోసం కొంచెం ఉడకనిస్తాను. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. ఎక్కువ కూడా ఉడకాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఉడికితే మరి ముద్ద ముద్ద అవుతుంది, అలా కాకూడదు. మనకి ఇలా ఉడకనిస్తే సరిపోతుంది. కొంచెం ఉడకనిస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికేటప్పుడు ఇది వచ్చేసి నేను ఆర్గానిక్ బెల్లం వాడుతూ ఉంటాను కదండి. ఇది ఆర్గానిక్ బెల్లము కొంచెమే వేసుకోవాలండి. స్వీట్ కూడా చాలా తగ్గించుకోవాలి డైట్ చేసేటప్పుడు. రెండు స్పూన్లు మాత్రమే వేస్తున్నా. ఇంత వా ఇంత దానికి కూడా మనకి బెల్లం వాడితే ఐరన్ కాబట్టి ప్రాబ్లం ఏముండదు. అయినా కూడా మనము కొద్దిగానే తగ్గించుకుంటే మనకి తొందరగా వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉందండి. అందుకోసం నేను రెండు స్పూన్లే వేసాను. రెండు స్పూన్లు సరిపోతుందండి మనకి, చాలా అవసరం లేదు బెల్లం కూడా. అది ఆర్గానిక్ బెల్లమే అండి. చక్కెర అయితే యూజ్ చేయకూడదు. చక్కెర యూజ్ చేస్తే మనము డైట్లో ఉన్న వాళ్ళకి చాలా ఇది అవుతుందండి. అందుకోసం చక్కెర అస్సలు యూజ్ చేయొద్దండి. ఆర్గానిక్ బెల్లం మాత్రమే యూజ్ చేసుకొని ఇలా చూడండి, ముద్ద కాకుండా పీసులు పీసులాగే ఉన్నాయి. ఇంకా కొద్దిగా ఉడకనిస్తామండి. ఇంత నీళ్ళు ఉంది కదా, ఇది చల్లారితే గట్టి పడుతుందండి. ఇంకా కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు బెల్లం కూడా వేసాం కదా, బెల్లం కూడా ఉడుకుతూ ఉంటుంది. కొద్దిసేపు ఉడకనిద్దామండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయినాయి. ఇలా చూసినా మనకు అర్థం అయిపోతుంది ఉడికినాయి అనేసి. మనకి ఆ ఓట్స్ అన్నీ ఉబ్బుతాయండి, అప్పటికి ఉడికిపోయినట్లు. ఇంకా ఎక్కువ ఉడికినీయకూడదు. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా నేను. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి మనము. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని తర్వాత మనకి కొంచెం ఇప్పుడు కాలుతూ ఉంది కదండి, చల్లారిన తర్వాత గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇది బాదం అండి. ఇది బాదం వచ్చేసి నానబెట్టేసాను నిన్న అయితే. ఇలా బాదం కూడా నానబెట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి గుమ్మడి విత్తనాలు అండి. ఇవి కూడా నానబెట్టి మనకు ఉడికినియాల్సిన పని లేదండి. మనము తినేటప్పుడు దానిపైన వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు గిన్నెలోకి సర్వ్ చేస్తామండి. ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి ఓట్స్ అనేది ఇలా తయారు చేసేసాను. ఇందులోకి వచ్చేసి నేను దాలింబ విత్తనాలు, తర్వాత గుమ్మడికాయ విత్తనాలు, బాదం అండి ఇలా సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. మనకి హెల్త్కి సరిపడే ప్రోటీన్ అన్నీ వస్తాయి ఇందులో. ఒక కప్పు తీసుకుంటే మనము డైట్ ఉన్నామనే ఫీలింగ్ కూడా మనకి రాదు. అందుకోసం ఇలా చేశానండి. మీరు కావాలంటే బాదం ఇది దాలింబ లేకపోతే మనం ఏదన్నా ఏ ఫుడ్స్ మన దగ్గర ఉంటే ఆ ఫుడ్స్ ఇలా సర్వ్ చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.